అంగన్వాడీలతో చర్చలు విఫలం, జీతాలు పెంచడానికి అంగీకరించని ప్రభుత్వం, సమ్మె కొనసాగుతుందంటున్న నేతలు.
మరి కూర వండావా?
కొన్ని చోట్ల తాళాలు పగలగొట్టి మరీ ఉండొచ్చు: మంత్రి బొత్స. అంగన్వాడీ సంఘాల నాయకులతో మంత్రుల బృందం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. జీతాల పెంపు, గ్రాట్యుటీ వర్తింపచేయాలన్న ప్రధాన డిమాండ్లకు అంగీకరించేది లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది.
మీ అమ్మమ్మ ఇదేమో ఉండలేదా?
దీంతో సమ్మె యథావిధిగా కొనసాగుతుందని అంగన్వాడీ సంఘాల నేతలు ప్రకటించారు. జీతాల పెంపుతో పాటు 11 డిమాండ్ల సాధన కోసం రాష్ట్రవ్యాప్తంగా అంగన్వాడీలు 4 రోజులుగా సమ్మె చేస్తున్నారు.
మరి కూర మరి ఏ కూర అంటున్నారు?
సమస్య పరిష్కారానికి మంత్రులు బొత్స సత్యనారాయణ, బుగ్గన రాజేంద్రనాథ్, ఉషశ్రీ చరణ్, ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి అంగన్వాడీ సంఘాల నాయకులతో సచివాలయంలో చర్చలు కూడా జరిపారు.
వచ్చిందా? సరే.
కొన్ని డిమాండ్లు పరిష్కరించడానికి అంగీకరించిన ప్రభుత్వం జీతాలు పెంచడానికి అంగీకరించలేదు. దీంతో సాయంత్రం 6 నుండి రాత్రి 8:30 గంటల వరకు మంత్రులు జరిపిన చర్చలు అసంపూర్తిగా ముగిశాయి. సమావేశం అనంతరం మంత్రి బొత్స అంగన్వాడీ సంఘాల నాయకులు వేరువేరు విలేకరులతో మాట్లాడారన్నమాట. అంగన్వాడీ కేంద్రాల స్వాధీనానికి ఆదేశాలు అయితే ఇవ్వలేదని మంత్రి అయితే చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రభుత్వం అయితే బెదిరిస్తుందని చెప్పేసి వీరైతే వాపోతున్నారు. సో ఈ విధంగా అయితే చర్చలు అయితే విఫలమైనాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.